ఫస్ట్ ఫైనలిస్ట్ అయినప్పటికీ ఆనందం లేకుండా పోయింది అంటూ ఫీల్ అవుతూ వచ్చేసిన కళ్యాణ్. ఇక అసలు విషయానికి వస్తే ఫైనల్ టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టడం జరిగింది టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కోసం. అలా రీతు అలానే కళ్యాణ్ వీరిద్దరూ కూడా పోటీ పడిన సమయంలో ఫైనల్గా అయితే కళ్యాణ్ అయితే విన్నర్ అయిపోయినప్పటికీ కూడా తనైతే సుమన్ విషయంలో కాస్తంత ఎక్కడ తప్పు చేశా అంటూ ఫీల్ అవుతూ కనిపిస్తూ ఉన్నాడు. ఇక ఏం జరిగింది ఏమైంది అనే విషయం పక్కన పెడితే కళ్యాణ్ చాలా డిసప్పాయింటెడ్గా ఉంటాడు తను టాప్ ఫైవ్ అయినప్పటికీ కూడా. ఇక తనుజ వచ్చి కూర్చుంటుంది. ఎందుకు అంత డల్గా ఉన్నావు అంటే లేదు ఏమీ కాదు, నేను ఎందుకో టాస్క్ల విషయం కోసం డిస్కస్ చేస్తూ ఉంటారు. అయితే తనుజ అయితే ఇలానే అంటుంది, ఇక్కడ అందరూ కూడా గెలవడానికే వస్తారు కళ్యాణ్, ఎవరు కూడా ఓడిపోవాలనుకోరు, ఎవరి స్ట్రాటజీలు వాళ్ళు ప్లే చేశారు, అందులో తప్పేమీ లేదు. నిన్ను టాప్ ఫైవ్లో చూడాలనుకున్నాను, అదే నిజమైంది. నాకేమీ ఇష్టం లేదు ఇమాన్యుయల్ రీతు వీరందరూ ఓడిపోవడం, కానీ నువ్వు నన్ను నమ్మావు, నాతో ఉన్నావు, అందుకే నేను ఈరోజు నువ్వు గెలవాలని కోరుకున్నాను, నీకోసం ఆడాను అంటూ తనుజ అయితే ఎమోషనల్ అవుతుంది. ఇక తనుజ అంత ఎఫర్ట్స్ పెట్టినందుకు చాలా thanks, నీ హ్యాండ్ కూడా ఫ్రాక్చర్ అయింది నా వల్ల, వెరీ సారీ అంటూ కళ్యాణ్ కూడా ఎంతో స్వీట్ వర్డ్స్ని షేర్ చేసుకుంటాడు. మొత్తానికి ఇన్ని రోజులుగా తనుజ పైన చూపిస్తున్న ఇష్టం, తనపైన పెడుతున్న ఎఫర్ట్స్ ఈ విధంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఫినాలీ టాస్క్లో రిటర్న్ అయితే అందించేసింది తనుజ అనే చెప్పుకోవచ్చు. ఇక వన్ ఆఫ్ the finalist కంటెస్టెంట్స్లో కళ్యాణ్ చేరుకున్నప్పటికీ కూడా ఓటింగ్ సెక్షన్లో కాస్త తారుమారు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు టాప్ ఫైవ్లోకి కళ్యాణ్ వెళ్ళిపోయాడు కాబట్టి వరుస ఓటింగ్స్ వేయడం ఆపేసిన ఫ్యాన్స్ మరి టాప్ ఫైవ్ నుండి ఫినాలీకి ఓట్స్ వేస్తారా అన్న విషయం కాస్త కన్ఫ్యూజన్గా ఉంది. గతంలో రవి విషయంలో కూడా అలానే జరిగింది కదా. గత సీజన్స్తో చూసుకుంటే ఇటువంటి ఓటింగ్స్ టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయిన వారికి కాస్తంత ఇబ్బంది అవుతుంది విన్నింగ్ రేస్లో ఉండాలంటే. ఇక మొత్తానికి అయితే తనుజ ఏదైతే ఏమి తనని టాప్ ఫైవ్లోకి పంపేసింది. ఇక కళ్యాణ్ పెట్టిన ఎఫర్ట్స్కి తను నమ్మిన నమ్మకానికి అయితే రిటర్న్ అయితే తనుజ అందించడం జరిగింది. వీరిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ బాండ్ బయటికి వెళ్ళక కూడా ఉంటుందో లేదో తెలియదు కానీ అభిమానులు అయితే వీళ్ళ పేరుని చూడడానికి చాలా ఇష్టపడుతున్నారు.